ఈ విధంగా గజరాజు పోట్లాడుతూ ఉంటే గజరాజును వదిలిపోలేక ఆడు ఏనుగులన్నీ కూడా చూస్తూ ఉన్నవి. మకరితోడ పోరు మాతంగ విభునొక్కరు నిడించి పోవ కాళ్ళురాక కోరి చూచుచుండె కుంజరీయూధంబు మగలు దగులు గారె మగువలకును. మొసలితో పోరాడుతున్నటువంటి గజరాజును ఒంటరిగా విడిచి వెళ్ళుటకు సిద్ధపడక ఆడేనుగులు చూస్తూ ఉన్నాయి. లోకంలో భార్యలు తమ తమ భర్తలను విడిచి వెళ్ళరు అనుటకు నిజము కదా ఇది. జీవనంబుదనకు జీవనంబైయుంట నలవు జలమునంతకంతకెక్కి మకరయొప్పెడస్సె మత్తేభమల్లంబు బహుళ పక్ష శీత భానుబగిది. మొసలికి నీళ్లే బ్రతుకు తెరువు కావడం వల్ల క్రమక్రమంగా దాని బలము పట్టుదల పెరిగినాయి. గజరాజు కృష్ణపక్షంలోని చంద్రుని వలె అంతకంతకు తగ్గిపోవనారంభించినాడు. అంటే మెల్లమెల్లగా గజరాజు యొక్క బలం తగ్గసాగింది. సింహము వలె అరుస్తూ ఏనుగు కుంభస్థలము పైకి ఉరికి పాదముల మధ్యన దూరుచూ మెడ వీపు కొరుకుచూ తోక కొరుకుతూ నానా రకముల పాటుపడి ఏనుగును క్రమక్రమంగా నీటిలోనికి ముంచి తాను మునిగి ఎముకలు దంతాలు విరుగునట్టు కొట్టినది. దాగి దాగి ఏనుగుపై దాడి చేసింది ఆ మకరి, ఆ మొసలి. పొడగానంబడకుండడాగు వెలికింబోవంగదానడ్డమై పొడచూపుంజరణంబులన్ బెనగుంబోరాక రారాక బెగ్గడిల్లం కూలంగదాచు లేచు తరినుద్ఘాటించు లంఘించు పల్విడి ధీరుందలగున్మలంగునునియన్ వేధించు క్రోధించుచున్. మకరి యొక్క బలం క్షణం క్షణానికి ఎక్కువ ఎక్కువ కాసాగింది. మకరేంద్రుడు గజేంద్రునికి కనబడకుండా నీటిలో నక్కుతూ పోరాటం చేస్తూ ఉన్నాడు. ఏనుగు గట్టెక్కబోవు సరికి వెంటనే వచ్చి గజేంద్రుణ్ణి కదలనీయక కాళ్ళు పట్టుకొని లాగసాగినాడు. గజేంద్రుని మునుగునట్లు చేసి లేచినప్పుడు ఎదురుపడి దొంగ దెబ్బ తీస్తూ గజేంద్రునికి దొరకకుండా నీటిలోనికి జారిపోతూ ఆ గజేంద్రుని పలు విధముల బాధింపసాగినాడు. గజేంద్రుని కాళ్ళు ఒడిసిపట్టి నీట పడిపోయేటట్లు చేస్తున్నాడు. ఈ విధంగా మొసలి తన అవక్ర పరాక్రమంతో తన జాతి మొసళ్లకు అత్యంతమైన ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. మహామాయ అనే అంధకారం అల్పమైన జ్ఞానకాంతిని కప్పివేసినట్లుగా క్రమక్రమంగా ఉత్సాహంతో పెక్కు విధాలుగా కుప్పించి ఎగిసి గజరాజును నొప్పించింది. తెగువతో నీళ్లల్లో మునిగి తేలసాగింది ఆ మకరేంద్రుడు.